ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. 2024 మే 23న వైశాఖ పౌర్ణమి రాబోతుంది. అయితే ఈ యొక్క పౌర్ణమిలోపు Tularashi వారికి యమగండం పొంచి ఉంది. అందుకే మీ జీవితంలో 4 అతిపెద్ద సంఘటనలు జరగబోతున్నాయి. తలరాత మారిపోబోతుంది. అయితే Tularashi వారి జాతకులు ఖచ్చితంగా ఈ వీడియోని పూర్తిగా చూడండి. అప్పుడే ఈ వీడియోలో మేము ఏం చెప్పబోతున్నామో పూర్తిగా అర్థమవుతుంది. Tularashi వారికి ఎటువంటి యమగండం పొంచి ఉంది, ఏ విషయంలో అదృష్టం కలిసి వస్తుంది, అలాగే వీరి జీవితంలో జరగబోయేటటువంటి 4 అతిపెద్ద సంఘటనలు ఏంటో వివరాలన్నీ కూడా మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. Tularashi వారికి ఈ సమయంలో ఎంతో అనుకూలంగా ఉందనే చెప్పాలి. ఈ సమయంలో ఎన్నో అద్భుతాలు వీరి జీవితంలో జరగబోతున్నాయి. ఎన్నడూ చూడని అదృష్టాన్ని వీరు చూస్తారు. ప్రతి రంగంలో కూడా ఈ రాశి వారికి చాలా అనుకూలంగా ఉంటుంది. ఎప్పటినుంచో వాయిదా వేసిన పనులు కూడా పూర్తవుతాయి. ఈ రాశి వారికి ఒక సహజమైన శక్తి ఏర్పడుతుంది. దాని ద్వారా మీరు ప్రకాశవంతంగా మారుతారు ఈ సమయంలో Tularashi వారు. ఈ రాశివారి యొక్క వాక్చాతుర్యం మరింత పెరుగుతుంది. ఎదుటి వారితో మాట్లాడే విధానం ఎదుటి వారిని ఆకట్టుకునే విధంగా ఉంటుంది. మీ యొక్క మాట చాతుర్యం మీ చుట్టూ ఉండే వ్యక్తుల్ని ఆకర్షింపబడేలా చేస్తారు. దాని ఫలితంగా కీర్తి ప్రతిష్టలు వస్తాయి. ఏది ఏమైనా Tularashi వారికి ఈ యొక్క సమయంలో అన్ని విషయాల్లో అనుకూలంగా ఉన్నాయనే చెప్పొచ్చు. పౌర్ణమిలోపు Tularashi వారి యొక్క జీవితం నచ్చిన విధంగా మారుతుంది. ఆర్థిక విషయంలో బాగుంటుంది. అధిక నిర్ణయాలు తీసుకుంటారు. నిర్ణయాలు తీసుకునేటప్పుడు కొన్ని ఆవేశపూరిత నిర్ణయాలు తీసుకోవడం ద్వారా ఇబ్బందులు ఎదుర్కొంటారు. కావున ఆర్థిక విషయాల్లో నిర్ణయాలు తీసుకోవాల్సి వచ్చినప్పుడు ఆచితూచి వ్యవహరించడం ముఖ్యం. వీటి ద్వారా మీరు ఆర్థిక పరంగా ప్రయోజనాల్ని పొందుతారు. అలాగే ఈ సమయంలో మీరు వృత్తి వ్యాపారాలు ఆర్థిక ఎదుగుదల బాగుంటుంది. అలాగే ఈ రాశి వారికి దూర ప్రయాణాలు లాభిస్తాయి. ఈ రాశిలో జన్మించిన వారికి ఆర్థిక పరంగా చాలా బాగుంటుంది. క్రమశిక్షణ కూడా బాగుంటుంది. ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహిస్తారు. ఆర్థిక విషయాల్లో కూడా జాగ్రత్త వహిస్తారు. వీరిని భయపెట్టి పనులు చేయించుకోవడం చాలా కష్టం. ఈ Tularashi వారి జాతకులు కఠిన స్వభావులు అని సమాజంలో మీ మీద భేదాభిప్రాయం ఉంటుంది. వీటి ద్వారా ప్రతి ఒక్కరూ వీరిని చూసి కఠినాత్ములు అనే అభిప్రాయానికి వస్తూ ఉంటారు. దాని ద్వారా మీరు కొన్ని సందర్భాల్లో ఇబ్బందులు ఎదుర్కొంటారు. అలాగే ఈ రాశి జాతకులు ఇతరుల కోసం శ్రమిస్తారు. ఇక ఈ రాశి జాతకులు ఇతరుల కోసం సహాయం చేయడానికి ఎంతో కష్టపడినా కూడా సమాజం గుర్తించదు. ఎంత మంచి చేసినా సమాజంలో గుర్తింపు ఉండదు. ఈ రాశివారు తాము నమ్మిన సిద్ధాంతాన్ని అమలు చేస్తారు.
ఎవరు నమ్మినా నమ్మకపోయినా తాము నమ్మిన సిద్ధాంతాల ప్రకారం నడుచుకుంటారు. వీరి యొక్క ఆలోచనలు ఏవైనా 90% కూడా సక్సెస్ అవుతాయి. స్నేహితులు, కుటుంబం, బంధుమిత్రులు అందరితోనూ ఎంతో సంతోష జీవితాన్ని గడపబోతున్నారు. అలాగే ఈ రాశి జీవితంలో వారి స్నేహితులు అనేక సందర్భాల్లో వీరికి తోడుగా నిలుస్తారు. స్నేహితుల ద్వారా పొందే సహాయం వీరి జీవితంలో ఎప్పటికీ కూడా మర్చిపోలేనిదిగా ఉంటుంది. ఇక ఈ రాశిలో జన్మించిన పురుషులు స్త్రీల ద్వారా ముఖ్యంగా ఎక్కువగా మోసపోతూ ఉంటారు. అయితే Tularashi వారు ఎక్కువగా రాజకీయాల్లో రాణిస్తారు. రాజకీయాల్లో ఉన్నవారికి ఈ సమయం అనుకూలంగా ఉంటుంది. ఈ సమయంలో మీరు చేపట్టిన ప్రతి కార్యక్రమం కూడా ఎంతో విజయవంతంగా ముందుకు సాగుతుంది. ప్రజల్లో మీ మధ్య నమ్మకం ఏర్పడుతుంది. ఈ నాయకుడు మన కోసమే శ్రమిస్తున్నాడు అనే భావన ప్రజల్లో ఎక్కువగా నెలకొంటుంది. విదేశీ ప్రయాణాలు లాభిస్తాయి. ఎంతో కాలంగా మీరు ఎదురుచూస్తున్న మీ యొక్క కల నెరవేరబోతుంది. ఈ యొక్క సమయం అనేది బాగుంటుంది. ఈ సమయంలో విదేశీ ప్రయాణాలు సఫలం కాబోతున్నాయి. అలాగే ఏదైనా పని ప్రారంభిస్తే ఆ పని పూర్తయ్యే వరకు కూడా శ్రమిస్తూ ఉంటారు. Tularashi వారికి పట్టుదల అధికంగా ఉంటుంది. అనుకున్న పనులు సకాలంలో పూర్తి చేసేంత వరకు కూడా పట్టిన పట్టు విడవకుండా కష్టపడుతూ ఉంటారు. Tularashi వారి జాతకులు ముఖ్యంగా ఏంటంటే గనక కొద్ది కాలం పరిచయంతో ఎక్కువ స్నేహాన్ని నమ్ముతారు. ఈ విధంగా ఎదుటివారిని గుడ్డిగా నమ్మడం ద్వారా ప్రతి విషయాన్ని కూడా షేర్ చేసుకోవడం ద్వారా ఇబ్బందులు అనేవి ఎదుర్కొంటారు. తాము నమ్మిన వ్యక్తులే మోసగించేసరికి Tularashi వారు ఎక్కువగా మానసిక ఆందోళనకి గురవుతూ ఉంటారు. నమ్మిన వారు మోసం చేయడం ఈ రాశి వారికి ఎక్కువ సందర్భాల్లో జరుగుతూ ఉంటుంది. అందువల్ల Tularashi వారి జాతకులు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎదుటి వ్యక్తులకు తమ విషయాలను చెప్పుకోవాల్సి వచ్చినప్పుడు వారు మీకు ఎంతవరకు సన్నిహితులో ఒకటికి రెండు సార్లు ఆలోచించుకోండి. అప్పుడే మీ విషయాలు వారితో షేర్ చేసుకోండి. ఈ విధంగా స్త్రీల విషయంలో Tularashi వారు ఎక్కువగా మోసపోతూ ఉంటారు. స్త్రీల విషయం వచ్చేసరికి ఈ రాశివారు వారు చెప్పింది నిజమని భావన కలిగి ఉంటారు. అందుకే స్త్రీల పట్ల తమ పద్ధతి మార్చుకోలేక ఎక్కువ సందర్భాల్లో మోసపోతూ ఉంటారు. ఈ రాశివారు కెరియర్ పరంగా మధ్యస్థ ఫలితాలైతే పొందబోతున్నారు. ఈ సమయంలో పని ఒత్తిడి పెరుగుతుంది. పై అధికారులతో మనస్పర్ధల కారణంగా వాగ్వివాదాలు పెరిగే అవకాశాలు ఉన్నాయి. పై అధికారులతో మాట్లాడే మాట తీరు సరిగ్గా లేకపోవడం ద్వారా ఎక్కువగా ఇబ్బందుల్ని ఎదుర్కొంటారు. అందువల్ల ఎదుటి వ్యక్తులతో మాట్లాడేటప్పుడు నోటిని అదుపులో పెట్టుకోండి. అంతేకాకుండా వాక్చాతుర్యం ప్రదర్శించడం అవసరం. ఇతరుల విషయంలో వాక్చాతుర్యం ప్రదర్శించి చూపడం ద్వారా ఎటువంటి ఇబ్బందులు కూడా తలెత్తవు. Tularashi వారు ఈ సమయంలో నూతన వాహనాల్ని కొనుగోలు చేస్తారు. ధన, కనక, వస్తు వాహనాల్ని కొనుగోలు చేస్తూ ఉంటారు. దానితో పాటు స్థిర చర ఆస్తులని అభివృద్ధి చేయడానికి ప్రయత్నిస్తారు. ఈ రాశివారు భాగస్వాములతో ఈ సమయంలో జాగ్రత్తగా ఉండండి. మీకు మీ భాగస్వాములకి మనస్పర్ధలు కలిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎంతో కాలంగా కోర్టు వివాదాల్లో ఇరుక్కున్నటువంటి పూర్వీకుల ఆస్తులు మీకు వస్తాయి.
మీ యొక్క ప్రమేయం లేకుండానే కోర్టు తగాదాలు ఏవైతే ఉన్నాయో వాటిలో మీకు అనుకూలంగా తీర్పు అనేది వస్తుంది. లాభాల వర్షం కురుస్తుంది. పెట్టుబడి పెట్టిన ప్రతి దాంట్లో కూడా లాభాలు వస్తాయి. పెట్టుబడి తక్కువ, లాభం ఎక్కువ చూస్తారు. అనుకూల గ్రహస్థితి వల్ల ఈ రాశి వారికి ఎంతో అనుకూలంగా ఉంటుంది. అలాగే మీకు ఏంటంటే కనుక స్టాక్ మార్కెట్లో ఉన్నవారికి కలలు నెరవేర్చే అవకాశాలు లభిస్తాయి. అలాగే ఈ రాశివారి జాతకులకు వ్యాపారపరంగా మంచి రోజులు రాబోతున్నాయి. ఈ రాశి వారికి వ్యాపారపరంగా కూడా అద్భుతవంతంగా ఉంటుంది. భాగస్వామ్య వ్యాపారంలో ఈ సమయంలో లాభాలని గడిస్తారు. నూతనంగా వ్యాపారం మొదలుపెట్టాలి అని అనుకునే వారికి గ్రహస్థితి అనేది అనుకూలించడం ద్వారా వ్యాపారం 3 పువ్వులు 6 కాయలుగా అభివృద్ధి చెందుతుంది. అలాగే సంతానం పరంగా ఉన్న ఇబ్బందులన్నీ కూడా తొలగిపోయి మంచి సంతానం కలగబోతుంది. సంతానం కోసం ఎదురుచూస్తున్న Tularashi దంపతులకు ఈ సమయంలో సంతానం కలిగే అవకాశం ఉంది. సంతానం ద్వారా మీకు మంచి పేరు ప్రఖ్యాతలు వస్తాయి. గ్రహ మార్పిడి కారణంగా ఎంతో కాలంగా ఏదైతే వివాహం కోసం మీరు ఎదురు చూస్తున్నారో వివాహం కాని వారికి ఇబ్బందులు తొలగిపోయి వివాహం అవుతుంది. వివాహం విషయంలో ఈ రాశి జాతకులకు అనుకూలంగా ఉండబోతుంది. ప్రేమించిన వ్యక్తులతో వివాహం విషయంలో మీ కుటుంబ సభ్యులతో కొంచెం ఇబ్బంది పడినా కూడా ఆ తర్వాత ఆ ఇబ్బందులన్నీ తీర్చుకొని వివాహం చేసుకునే అవకాశం అయితే కనిపిస్తుంది. భాగస్వామిగా వచ్చే వ్యక్తి వల్ల మీకు ప్రశాంతత వస్తుంది. ఆర్థిక లాభాలు వస్తాయి. మానసిక సంతోషం కలుగుతుంది. దాంపత్య జీవితంలో కాస్త ఇబ్బంది కలిగిన వారి యొక్క ప్రేమ ఆ ఇబ్బందుల నుంచి బయటపడేస్తుంది. ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే మీరు జలుబు, దగ్గు, ఉదర సమస్యలు ఇలాంటి ఇబ్బందులు వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ సమస్యల నుంచి బయటపడడానికి ఈ Tularashi వారు సరైన ఆహారం తీసుకోండి. సరైన నిద్ర చాలా అవసరం. వ్యాయామం, యోగా ఇలాంటివి చేయడం వల్ల అనారోగ్య సమస్యల నుంచి బయటపడతారు. ఫ్రెండ్స్ చూసారు కదా, Tularashi జాతకులకు పౌర్ణమిలోపు ఈ గండమైతే పొంచి ఉంది కదా, చాలా జాగ్రత్తగా ఉండండి. అలాగే మీకు ఇలాంటి ఇబ్బందులు రాకుండా ఉండాలంటే అనునిత్యం కూడా శివాలయానికి వెళ్ళి పరమశివుణ్ణి ఓం నమః శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని అనునిత్యం కూడా వీలైనన్ని సార్లు పఠిస్తూ ఉండండి. అలాగే అనునిత్యం కూడా లలిత సహస్రనామ పఠనం చేయండి. వీలు కుదిరినప్పుడల్లా మీ దగ్గరలోని దేవాలయంలో ఏ దేవాలయమైనా సరే, అమ్మవారి దేవాలయమైనా, శివాలయమైనా, గణపతి ఆలయమైనా సరే కాసేపు అక్కడ కూర్చొని ప్రశాంతంగా హనుమాన్ చాలీసా పఠన పారాయణం చేయండి. అంతా మంచే జరుగుతుంది.